అంతేలేండి, మన ఆఫీస్లో మన కొలీగ్స్ మనకన్నా హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ పని చేస్తున్నారని మనకు తెలిసినా వాళ్ళు ఎవరైనా ప్రైజ్ చేయగానే యాక్సెప్ట్ చేయలేని మనము ఎవరో ఫాదర్ ఆఫ్ the nation అంటే ఎలా ఒప్పుకుంటాం చెప్పండి? ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ పార్టీషన్ గురించి మాట్లాడుకుంటే, పార్టీషన్ ఏమి చిన్న విషయం కాదు. అండ్ అప్పుడు అక్కడ జరుగుతున్న సర్కమ్స్టెన్సెస్ లో పార్టీషన్ ఒక్క వ్యక్తి వల్ల జరిగింది అంటే అసలు ఇది నమ్మవలసిన విషయమే కాదు. ఇప్పుడు నెక్స్ట్ పాయింట్, గాంధీజీ వల్లే ఇండిపెండెన్స్ వచ్చిందా అని. నేను చదివిన బుక్స్ బట్టి, నేను చూసిన మూవీస్ బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, నిజంగా ఇండిపెండెన్స్ ఎయిటీ పర్సెంట్ మాత్రం the effort of Mahatma గాంధీజీనే. దీనికైతే త్రీ రీజన్స్ చెప్తాను. ఫస్ట్ రీజన్, గాంధీజీ మన ఇండియాలో ఓన్లీ మెట్రికులేషనే చేశారు. ఆయన లా ఇంగ్లాండ్లో చదివి అక్కడ ఆయనకి ఏ ఆపర్చునిటీ దొరక్క సౌత్ ఆఫ్రికాలో ఆయన లాయర్గా సెటిల్ అయ్యారు. కానీ South Africa was also suffering under the British rule. అక్కడ సౌత్